Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే దొండకాయ ఫ్రై అండి. చూడండి, ఎక్కువగా మసాలాలు వాడకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇలా ఒక హాఫ్ కేజీ దొండకాయ అయితే తీసుకొని ఫ్రెష్గా కడుక్కొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా లావుగా కాకుండా ఇలా కట్ చేసుకొని అయితే పెట్టుకోండి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. అది హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా కొంచెం చిటపటలాడుతున్న టైంలో మనము చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి అయితే వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ 1 ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలి దొండకాయలని. ఇలా కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దీని పచ్చివాసన పోయేదాకా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత దొండకాయ అయితే కుక్ అయింది. కావాలంటే చూడండి ఒకసారి ఇలా అంటే తెలిసిపోతుంది మనకి దొండకాయ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మీరు స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి, ఉప్పు కారం లాంటివి. నేనైతే ఒక 1.5 టీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపోయేంత అయితే అన్నీ యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఏం యాడ్ చేయలేదండి. మీకు ఇష్టం ఉంటే కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడే కలుపుకోండి. చూడండి, ఇవన్నీ స్పైసెస్ అన్నీ మన దొండకాయకి పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకా 2 నుంచి 3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, 2 నుంచి 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక్కసారి అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత అంతేనండి, మన దొండకాయ అయితే కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని ఇలా పైన చల్లుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కువగా మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నాం కదండి. ఇది మనం సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.